శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈవేళ మనం కర్మ సన్యాస యోగం ఐదవ అధ్యాయమునందు ఇరవై మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శక్నోతి హైవ యశోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. భగవానుడు వాక్కు సత్యవాక్కు. సత్యశీలురై పరిశీలన చేద్దాం. ఎవడి శరీరమును విడుచుటకు పూర్వమే ఇచ్చోటనే ఈ జన్మయందే కామ క్రోధములు వేగమును అరికట్టగలుగుచున్నాడో ఆతడే యోగియు చిత్తోపురతి కలవాడును అని సుఖవంతుడు అగును అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. భగవానుడు ఇదే మనకు ఆనతిస్తూ ఉన్నాడు. మోక్షమునకు వలసిన సాధన సామాగ్రిని ఈ జీవితమునందే సమకూర్చుకోవలెను. మరి ఒక లోకమున గాని మరి ఒక జన్మము యందు గాని ఆ పని సాధ్యపడదు. భూలోకము కర్మభూమి, సాధన చేయుటకు అనువైన ప్రదేశము. స్వర్గాది ఊర్ధ్వ లోకములందు గాని పాతాళాది అధోలోకములందు గాని పరమార్థ సాధనకు ఎక్కువ అవకాశములు ఉండవు. అవి కర్మానుభవములో కర్మానుభవ లోకములే కనుక మానవుడు ఇహైవ అను పదము ద్వారా ఇహైవాను పదమిచట పేర్కొనబడెను కదా. ఇంతకు ముందే మనం పంతొమ్మిదవ శ్లోకములో కూడా ఈ విషయాన్ని చూసుకున్నాము కదా. మరి ఈ ప్రకారముగా ఇహైవ అనగా ఇచ్చోటని అను పదము ఒకే అధ్యాయమున ఒకే సందర్భమున రెండు పర్యాయములు వాడబడుట చూడ ఇచ్చోటని ఈ లోకమందే ఈ జన్మమందే ఆధ్యాత్మ సాధనను త్వరితముగా పూర్తి చేయవలెనని భగవంతుడు నొక్కి చెప్పైన చెప్పినట్లయినది. ఈ సత్యమును సత్య హరిశ్చంద్రుడు సర్వరాజ్యాన్ని పోగొట్టుకొని ఏరబాహుడై భార్య చంద్రమతి దాసి అయి తన కుమారుడు శవం అయి గులక రాళ్లుపై ఉన్నప్పుడు ఈ ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటాడు. మనకందరికీ తెలిసినటువంటి విషయం అయినప్పటికీ సత్యం అనేది మనకు మరుపు వచ్చి సత్యాన్ని గుర్తు చేసుకోలేకుండా పోతూ ఉంటాం. ప్రాక్శరీర విమోక్షణాత్ మరియు శరీరమును విడుచుటకు పూర్వమే అనగా మరణము రాక మునుపే కామ క్రోధాదుల విజయమును సాధించవలెనని హెచ్చరించిరి భగవానులు. ఎలయనగా రాబోవు జన్మ మానవ జన్మయే వచ్చునను గాని ఒకవేళ వచ్చినను మోక్ష సాధనకు చక్కని అవకాశములు కలుగునను గాని ఎవరును చెప్పలేరు. కాబట్టి ఈ జీవితమునే సదుపయోగము చేసుకొని నిరంతరము పరమార్థ లక్ష్యమునకై ప్రయత్నము సలుపవలెను అని భగవానుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. శిర్యతే అనగా ఇతి శరీరం, శిథిలమైపోవునదే శరీరము. కావున అది చాలా కాలము నిలువదు, అది బుద్బుద ప్రాయము. మరియు మృత్యువనునది ఫలానా సమయమున వచ్చునని ఎవరునూ చెప్పలేరు. వార్ధక్యముననే కాక బాల్య యవ్వనములందు కూడా జనులు మరణించుతున్నారు. కాబట్టి సాధనను వార్ధక్యము వరకు వాయిదా వేయుట అవివేకమేయగును. మరియు ముసలితనమున శక్తి సామర్థ్యములుడిగిపోవుటచే ధ్యానాదులు ఇంద్రియ మనో నిగ్రహాదులు చక్కగా జరుగవు. కాబట్టి శరీర పతనమునకు పూర్వమే కామాదుల వేగమును అరికట్టి ధ్యానాదులను సల్పుడని భగవానుడిచట హెచ్చరిక చేయుచున్నారు. అట్లు చేయువాడే సుఖవంతుడనియు పేర్కొనుచున్నారు. స సుఖీహి. అట్లు చేయనిచో మహావినాశము తటస్థించునని శృతులును ఘోషించుచున్నవి కదా. నచేది హేవే దిన్మహాతి వినస్తి అని కేనోపనిషత్తు కూడా మనకు ఈ సత్యాన్ని తెలియచేసింది. అదేవిధంగా ఆయుష క్షణ ఏకోపి సర్వరత్నైన లభ్యతే నియతే తద్రుధాయేన ప్రమాద సమహ నహో అని వశిష్ఠ గీత కూడా ఈ సత్యాన్ని మనకు తెలియచేసింది.
వశిష్ఠ గీత అయినా, భగవద్గీత అయినా, గురుగీత అయినా, శక్తి గీత అయినా ఎన్ని మార్గముల ద్వారా తెలియచేసినా మానవుడి యొక్క అజ్ఞానం మానడం లేదు, అజ్ఞాన రాహిత్యం కావడం లేదు. ఎందుచేత అంటే సత్యాన్ని మనం తెలుసుకోవాలి, సత్య దైవాన్ని మనం తెలుసుకోవాలి. మానవుడై ఎందుకు పుట్టాము, ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చామో, చనిపోతే ఎక్కడికి పోతామో తెలుసుకోవాలా అనే తపన కలిగే అంతవరకు ఎంత ఇనినా కూడా సరైనటువంటి ఫలితం ఉండదని మనం గ్రహించవలసి ఉంటుంది. ఓ జీవులారా, శరీరమును విడుచుటకు పూర్వమే ఇంద్రియములను, మనస్సును, కామ క్రోధాది అరిషడ్వర్గమును జయించుటకు యత్నింపుడు. మరణం ఎప్పుడు ఆసన్నమగునో ఎవరికి తెలియదు గనుక ఎల్ల కాలములందును సాధనయందు అప్రమత్తులయుండు. అమూల్యమగు ఈ మానవ జీవితమును భోగాదులందు గడిపివేసి వ్యర్థము చేయకుడు. ఈ ప్రకారము మీ మనోవికారములను జయింపగలిగినచో అపార సుఖమును ఆత్మ ఆనందమును బడయగలరు అని భగవానుడి శ్లోకము ద్వారా జీవులను హెచ్చరించుతున్నారు. ఆధ్యాత్మ మార్గమున ప్రమత్తత, సోమరితనము పనికిరాదు. ఆయువు యొక్క ఒక్కొక్క క్షణము గడిచిపోయినచో తిరిగి ఎన్ని కోట్ల రత్నములను వెచ్చించినను అది మరల లభించదు. కావున దానిని వ్యర్థముగా గడుపక ఇంద్రియ జయము ద్వారా ఆత్మ అన్వేషమును గావింపవలెను. వేగం అని చెప్పుటచే ఆ కామాదులు గొప్ప సంక్షోభమును కలుగుజేయునని వ్యక్తమగుతున్నది. స నరహ అనుదానికి ఈ ప్రకారముగా కామాదులను జయింపగలుగువాడే నరుడు, మానవుడు అని చెప్పనగును అనియు అర్థము చెప్పవచ్చును. శక్నోతి అను పదమునకు భక్తి వైరాగ్యాదుల ద్వారా కామాదులను సులభముగా అణచివేయవచ్చును అని స్పష్టమగుతున్నది. ఈ శ్లోకము ద్వారా చక్కటి విషయములు మనకు చక్కగా తెలియబడ్డాయి. శరీర పతనము గాక పూర్వమే మోక్ష ప్రయత్నం ఆచరింపవలెను అని, మోక్ష ప్రయత్నములలో ముఖ్యమైనది కామ క్రోధాదులను జయించుట అని, అట్లు వానిని జయింపగలుగువాడే పూర్ణ సుఖమును బడయగలుగును గాని అన్యుడు కాదు అని మనకు ఇక్కడ తెలియబడినది. ఈ ప్రకారముగా కామాదులను జయించి అంతర్ముఖ దృష్టి గలవాడు బ్రహ్మానుభూతిని పొందగలుగునని చెప్పుతున్నాడు భగవానుడు. ఇరవై నాలుగవ శ్లోకమున రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.